హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ రోజు ఉదయమే అన్నయ్య దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఒరే మాధవ్, అమ్మకు కూడా ఈ మధ్య ఆరోగ్యం అంత బాగుండట్లేదట్రా. నిన్న మన శ్రీను ఫోన్ చేసి చెప్పాడు. ఇప్పుడు ఎలా, ఏం చేద్దామంటావు అడిగాడు అన్నయ్య. ఏమో అన్నయ్య, అమ్మా నాన్నలిద్దరినీ మన దగ్గరికి వచ్చి ఉండండి అంటే వినలేదు. ఇప్పుడు చూడు ఎన్ని సమస్యలు, మనం మాత్రం ఎన్నిసార్లు వెళ్తామన్నయ్య. ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఆలోచించుకుంటే అటు అమ్మా నాన్నలు ఇటు మనము ఇబ్బందులు పడాల్సి వస్తూనే ఉంటుంది. సరే అన్నయ్య, ఈ ప్రాబ్లంకి ఏదైనా సొల్యూషన్ ఉందేమో ఆలోచిస్తాను అని ఫోన్ పెట్టేశాను. అలా వారం రోజులు గడిచాక మా ఆఫీస్లో నాతో పాటు పనిచేసే నా కొలీగ్ శ్రీధర్తో మాట్లాడాను. శ్రీధర్ కూడా 15 సంవత్సరాలుగా అమెరికాలోనే ఉంటున్నాడు. ఇండియాలో ఉన్న మీ అమ్మాయిల బాధ్యత ఎవరికి అప్పగించావు శ్రీధర్? వయసు మీద పట్టంతో వచ్చే సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళని ఎలా అమెరికాలో ఉన్న మనం జాగ్రత్తగా చూసుకోగలం అడిగాను. అందుకు శ్రీధర్, మనలాంటి అమెరికాలో ఉంటున్న పిల్లల తల్లిదండ్రుల గురించి అమెరికాలో కొంతకాలం ఉండిపోయిన ఓ నలుగురు వ్యక్తులు కలిసి ఎన్ఆర్ఐ పేరెంట్స్ హోమ్ పేరిట ఓ సంస్థను స్టార్ట్ చేశారు. అందులో వయసు అయిపోయిన వాళ్లకు, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వాళ్లకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. రెగ్యులర్గా డాక్టర్స్తో హెల్త్ చెకప్, మంచి భోజనం, అసలే లేవలేని వాళ్లకు నర్సులు సహాయంగా ఉంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్నీ ఉన్నాయి. కాకపోతే అందులో డబ్బు కట్టి ఓ కాటేజ్ కొనుక్కోవాలి. మన ఇంట్లోలాగే మనకు నచ్చిన విధంగా భోజనం వండుకునే సదుపాయం కూడా ఉంది. లేదా మనకి ఎలాంటి భోజనం కావాలో చెప్తే వాళ్ళే తయారు చేసి అందిస్తారు. కాస్త ఖర్చుతో కూడిందైనా సౌకర్యాలు బాగుంటాయి. ముఖ్యంగా అమ్మానాన్నలు ఈ వయసులో ఒంటరిగా ఎలా ఉన్నారో ఏమోననే టెన్షన్ మనకు ఉండదు. మా అమ్మానాన్నలిద్దరికీ 5 సంవత్సరాల క్రితమే అందులో కాటేజ్ కొని అక్కడే ఉంచాను. నెలనెలా ఖర్చులకి డబ్బు పంపిస్తున్నాను అని చెప్పాడు శ్రీధర్. మరక్కడ మీ అమ్మానాన్నలు సంతోషంగా ఉన్నారా శ్రీధర్ అడిగితే, చాలా సంతోషంగా ఉన్నారు మాధవ్. అంతకుముందు ఇంట్లో ఇద్దరే ఉంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేక చాలా ఇబ్బందులు పడ్డారు. నేను నీలాగే తెలిసిన వాళ్ళు అడిగితే ఆ సంస్థ గురించి చెప్పారు. ఇప్పుడు నాకు వాళ్ళ గురించి ఎటువంటి టెన్షన్ లేదు. అమ్మ నాన్నలు చూడాలనిపించి ఇండియాకి వెళ్తే అక్కడికి వెళ్ళి చూసొస్తున్నాను మాధవ్. పిల్లలు, బంధువులు, తెలిసిన వాళ్ళు ఎవరైనా మనలాంటి వాళ్ళు వెళ్ళినా అకామిడేషన్ వాళ్ళే కల్పిస్తారు. కాకపోతే ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలంతే. అయినా ఎందుకంతలా అడుగుతున్నావు మాధవ్ అడిగాడు శ్రీధర్.
అందుకు నేను నా తల్లిదండ్రులున్న పరిస్థితిని వివరిస్తూ నాకు ఒకసారిగా గతం గుర్తొచ్చింది. వసుంధర జయరాం సంతానమే వేణు మాధవ్. జయరాం రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. జయరాం సొంతూరు హైదరాబాద్. ఉద్యోగరీత్యా ఉద్యోగ బదిలీల కారణంగా జయరాం కుటుంబం చాలా ఊర్లే మారింది. బదిలీల కారణంగా ఊర్లు మారిన ప్రతిసారి పిల్లల్ని స్కూల్ మార్పించడం ఇబ్బందిగా ఉందని వేణు మాధవ్లు హై స్కూల్కి వచ్చాక వసుంధర ఒకతే పిల్లలతో హైదరాబాద్లో ఉండేది. వేణు మాధవ్లిద్దరూ చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుగ్గా ఉండేవారు. అలా వారిద్దరు చదువులు పూర్తయి పై చదువులకు అమెరికాకు వెళ్ళి అక్కడ చదువు పూర్తి కాగానే ఉద్యోగంలో చేరిపోయారు. మాధవ్ పనిచేసేది కాలిఫోర్నియాలో, వేణు పనిచేసేది న్యూజెర్సీలో. అలా ఇద్దరు పనిచేసేది వేరు వేరు ప్రదేశాల్లో అయిన కారణంగా వీకెండ్స్లో లేదా ఆఫీస్కి సెలవు దొరికినప్పుడు ఇద్దరన్నదమ్ములు కలుస్తూ ఉండేవారు. అలా కొంతకాలం గడిచాక జయరాం తన ఇద్దరు కొడుకులకు పెళ్లి చేయాలని మంచి సంబంధాలు చూసి పెళ్లి జరిపించారు. పెళ్ళైన నెల రోజులకు వేణు మాధవులిద్దరూ తమ భార్యలతో తిరిగి అమెరికాకు వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచాక జయరాం వసుంధరలు తాతయ్య నానమ్మలు కాబోతున్నారని తెలిసి తమ పిల్లలకు సహాయంగా ఉండటానికి అమెరికాకు వెళ్ళారు. వేణుకి ఇద్దరు బాబులు, మాధవ్కి ఒక పాప బాబు పుట్టే వరకు కూడా వసుంధర జయరాంలిద్దరూ కొడుకుల దగ్గర కొంతకాలం అమెరికాలో ఉండొచ్చారు. నాన్న రిటైర్ అయ్యారు. వాళ్ళిద్దరూ మాత్రం ఇండియాలో ఒంటరిగా ఉండి ఏం చేస్తారు అనుకున్న వేణు మాధవులిద్దరూ తల్లిదండ్రులను అడిగారు. అమ్మ, నాన్న, వీరికి మీదట ఇక్కడే మాతో పాటే ఉండండి, ఎంచక్కా అందరం కలిసి ఉండొచ్చు. మీకు గ్రీన్ కార్డు కూడా అప్లై చేస్తాం, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవచ్చు అని అంటే అందుకు జయరాం వసుంధరలు ఒప్పుకోలేదు. పుట్టి పెరిగి అలవాటైన ఊర్లో ఉన్నంత హాయిగా ఇక్కడ ఎందుకుంటుందిరా? ఇక్కడ మీ అందరూ మీ మీ పనుల్లో బిజీగా ఉంటే మేము మాత్రం ఇంట్లో ఒంటరిగా ఉండి ఏం చేస్తాం? ఇక్కడ మీ సహాయం లేందే ఎక్కడికి వెళ్ళలేము. కానీ అక్కడ అలా కాదు కదా, ఎక్కడికైనా మేమే మా సొంతంగా వెళ్ళొచ్చు. పైగా మన బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఇలా అందరూ అక్కడ మనకు దగ్గరలోనే ఉన్నారని అమెరికాలో కొడుకుల దగ్గర ఉండటానికి నిరాకరించారు. ఎంత చెప్పినా తల్లిదండ్రులు తమ దగ్గర ఉండటానికి నిరాకరించడంతో ఇక చేసేదేమీ లేక వేణు మాధవులిద్దరూ సరే మీ ఇష్టం అనడంతో వసుంధర జయరాంలు తమ సొంతూరు హైదరాబాద్లోనే ఉంటున్నారు.
అలా ఓ 10 సంవత్సరాలు బాగానే గడిచిపోయింది. మధ్య మధ్యలో కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాలు వచ్చి తమతో గడిపి వెళ్ళటంతో సంతోషంగానే ఉన్నారు. కానీ ఓ రోజు ఉన్నట్టుండి జయరాంకి ఛాతీలో నొప్పి రావటంతో వసుంధర ఇరుగు పొరుగు వాళ్ళ సాయంతో భర్తని హాస్పిటల్లో చేర్పించింది. జయరాంని పరిశీలించిన డాక్టర్లు తనకి హార్ట్ ఆపరేషన్ చేయాలని చెప్పారు. వేణు, మాధవులిద్దరూ అమెరికా నుండే డాక్టర్తో ఫోన్లో మాట్లాడి ఆపరేషన్కి ఏర్పాటు చేయమన్నారు. కొడుకులు ఇద్దరు వచ్చేసరికి జయరాంకి ఆపరేషన్ పూర్తయి కాస్త కోలుకుంటున్నాడు. అలా తండ్రి పూర్తిగా కోలుకుని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చే వరకు కూడా వేణు, మాధవులిద్దరూ ఇండియాలో ఉండి ఆ తర్వాత తిరిగి అమెరికాకి వెళ్ళిపోయారు. అలా కొంతకాలం మందులు వాడాక పూర్తిగా కోలుకున్న జయరాం మళ్ళీ 3 సంవత్సరాలకి పక్షవాతం బారిన పడ్డాడు. వెంటనే ట్రీట్మెంట్ అందించినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. తన పని తాను సొంతంగా చేసుకోలేక ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న పనావిడ సాయంతో వసుంధర భర్తను చూసుకుంటూ కొంతకాలం బాగానే నెట్టుకొచ్చిన వసుంధర కూడా బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక జబ్బులు చుట్టుముట్టాయి. తనకి అనారోగ్య కారణంగా వసుంధర భర్తను చూసుకోవడం కష్టంగా మారింది. ఓసారి తల్లిదండ్రులను చూడటానికి వచ్చిన వేణు తల్లి తండ్రి ఆరోగ్య పరిస్థితిని చూసి ఓ నర్సుని నియమించాడు. తను రోజంతా ఇంట్లోనే ఉండి ఇద్దరినీ చూసుకునేలా ఎలాగో ఇంటి పని వంట పని కోసం పని మనిషి ఉండనే ఉంది. అలా కొంతకాలం బాగానే ఉన్నా ఉన్నట్టుండి ఎంతో కాలంగా తమ ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి మానటంతో వసుంధరకి ఇంటి పనంతా తాను ఒక్కతే చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎంతమందిని పనిలో పెట్టుకున్నా నెల 2 నెలలకు మించి ఎవరూ ఉండటం లేదు. అలా ఎవరూ సరిగా పనిలోకి రాకపోవడంతో వసుంధరకి ఇబ్బందిగా మారింది. దానికి తోడు బీపీ, షుగర్ కంట్రోల్లో అస్సలు ఉండటం లేదు. బంధువులు, స్నేహితులు మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్తున్నా ఎంతైనా సొంత మనుషుల దగ్గర ఉన్నట్టు ఉండదు కదా. ఎప్పట్లాగే తన పిన్ని బాబాయిలను చూడటానికి వచ్చిన వసుంధర అక్క కొడుకు శ్రీను వసుంధర పరిస్థితిని చూసి ఇలా అయితే తన ఆరోగ్యం మరింత పాడయ్యే అవకాశాలున్నాయని విషయం ఫోన్ చేసి వేణుకి చెప్పాడు. పిన్ని బాబాయిని చూస్తుంటే చాలా బాధగా ఉందని, మీ ఇద్దరిలో ఎవరో ఒకరైనా ఇండియాకొచ్చి అమ్మా నాన్నల దగ్గర ఉండే అవకాశం ఉందా అని అడిగాడు. ఆ విషయం గురించి వేణు తన తమ్ముడికి ఫోన్ చేసి చెప్తే ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందా అని మాధవ్ తన కొలీగ్ శ్రీధర్ని అడుగుతున్నాడు. విషయం విన్న శ్రీధర్, మీ అమ్మాయిల నుంచి అంతలా టెన్షన్ పడే కన్నా వాళ్ళని మీ దగ్గర తీసుకొచ్చి ఏర్పాటు చేయొచ్చు కదా, లేదా వాళ్ళని నేను చెప్పిన చోట జాయిన్ చేసే ప్రయత్నం అయినా చేయండి అన్నాడు. అందుకు మాధవ్, అమ్మా నాన్న హెల్తీగా ఉన్నప్పుడే మీరు మా దగ్గరే ఉండండి, గ్రీన్ కార్డుకి హెల్త్ ఇన్సూరెన్స్కి అప్లై చేస్తామంటే అందుకు వాళ్ళు ఇక్కడ ఉండటానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఉన్న జబ్బులకు ఇన్సూరెన్స్ రాదు. పైగా అమెరికాలో వైద్యం అంటే డాలర్స్ వేలలో కట్టాలి, చాలా కష్టం. పోనీ మేము మా అన్నయ్య వాళ్ళము ఇక్కడ ఉద్యోగం మానేసి ఇండియాకి వెళ్దామంటే మా ఇద్దరి పిల్లలు ఇప్పుడు కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేసి వాళ్ళ చదువులు పాడు చేయటం ఇష్టం లేదు. పైగా మా అందరివి మంచి ఉద్యోగాలు, అవి మానేసి వెళ్ళి ఇండియాలో మళ్ళీ ఉద్యోగాలు వెతుక్కోవడం అంటే కుదరని పని. అందుకని నువ్వు చెప్పింది నాకు బాగానే అనిపిస్తుంది. ఫోన్లో చెప్తే అమ్మానాన్నలు అక్కడ చేరటానికి ఒప్పుకుంటారో లేదో, నేనే నేరుగా వెళ్ళి అక్కడి సౌకర్యం చూసి అమ్మానాన్నలకు చెప్తాను అన్నాడు మాధవ్. సరే నీ ఇష్టం, ఎలా వీలైతే అలా చెయ్యని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీధర్. నా కొలీగ్ శ్రీధర్ చెప్పిన విషయం గురించి అన్నయ్యకు ఫోన్ చేసి చెప్పాను. అమ్మా నాన్నలు అక్కడ చేర్పిస్తే మనకి ఇక మీదట ఈ టెన్షన్స్ ఏవి ఉన్నాయనిపిస్తుంది అన్నయ్య అన్నాను. అందుకన్నయ్య, నువ్వు చెప్తుంటే నాకు అది బాగానే ఉందనిపిస్తుంది, కానీ నేరుగా వెళ్ళి అక్కడి సౌకర్యం గురించి అడిగి తెలుసుకోకుండా ఎలా అన్నాడు. అన్నయ్య, మన ఇద్దరిలో ఎవరో ఒకరం వెళ్ళి చూసి అమ్మ నాన్నలతో మాట్లాడాలి. ఓ పని చెయ్యి, ఆఫీస్కి సెలవు పెట్టి నువ్వు ఇండియాకి వెళ్ళు అన్నాను. లేదురా, నాకు ఆఫీస్లో చాలా బిజీ షెడ్యూల్, లీవ్ పెట్టడం కుదరదు, వీలైతే నువ్వు వెళ్ళి రాకూడదు అడిగాడు. అందుకు నేను, సరే అన్నయ్య, నేనే ఎలాగోలా ఓ 10-15 రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి ఇండియాకి వెళ్ళొస్తానులే అన్నాను. అన్నయ్యకి చెప్పినట్టే ఆఫీస్లో లీవ్ తీసుకుని ఇండియాకి వెళ్ళి ముందుగా శ్రీధర్ చెప్పినట్టుగా ఎన్ఆర్ఐ పేరెంట్స్ హోమ్ని చూడటానికి వెళ్ళాను. అక్కడి సౌకర్యాలు, పేషెంట్స్ని ట్రీట్ చేసే డాక్టర్ల పేర్లు, అంతేకాకుండా అక్కడ ఉంటున్న వాళ్ళని కొంతమందిని కలిసి మాట్లాడాను. వాళ్ళంతా అక్కడ సంతోషంగా ఉన్నట్టు అనిపించింది. దాదాపు 10 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేసిన సంస్థలో ఇండివిజువల్ కాటేజెస్, ఓ ప్రార్థనా మందిరం, అందరూ కలిసి భోజనం చేసేలా ఓ పెద్ద డైనింగ్ హాల్, లైబ్రరీ, వ్యాయామాలు చేసుకునేందుకు వీలుగా పార్కు, అందులో వ్యాయామ పరికరాలు, చుట్టూ పచ్చని చెట్లు, వాటి నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి, నిజంగా ఇంటిని మించిన సౌకర్యాలతో ఉన్న ఆ ప్లేస్ నాకు బాగా నచ్చింది. అక్కడి నుంచి తిరిగి వచ్చి విషయం అమ్మనాన్నలతో మాట్లాడితే అందుకు నాన్న ఒప్పుకున్నాడు, కానీ అమ్మ ఒప్పుకోలేదు.
ఇన్నేళ్లుగా ఉంటున్న ఇంటిని, ఇక్కడి వాతావరణాన్ని వదిలి ఈ వయసులో కొత్త మనుషుల మధ్య ఉండాలంటే ఎలా అని అందుకు నిరాకరించింది. మరి ఎలా అమ్మా, నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాంటప్పుడు నాన్నగారిని ఎలా చూసుకోగలవు? అందుకని నేను చెప్పేది కాస్త ఆలోచించమ్మా. నువ్వు నాన్న ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు అమెరికాలో మాతో ఉండటానికి ఏర్పాటు చేస్తామంటే అందుకు ఒప్పుకోలేదు. ఇప్పుడు మా పిల్లలు పెరిగి పెద్దయ్యారు. మొదటి నుంచి అక్కడే చదువుకున్న కారణంగా వాళ్ళని స్కూల్ మార్పించాలన్నా, మేము ఉద్యోగాలు మారాలి అన్నా చాలా కష్టమమ్మా. మీరిద్దరు ఇలా బిక్కు బిక్కుమంటూ ఒంటరిగా ఉంటే ఎలా ఉన్నారో ఏంటో అని మాకొకటే కంగారుగా ఉంటుంది అని అమ్మని ఒప్పించే ప్రయత్నం చేసినా అందుకు అమ్మ ఒప్పుకోలేదు. తన నుండి ఇలాంటి సమాధానం రాకపోవడంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ మరుసటి రోజు నేను అమెరికా నుంచి వచ్చిన విషయం తెలిసి అమ్మ వాళ్ళ అన్నయ్య, వదిన, వాళ్ళ కొడుకు శ్రీను, నాన్న తరపు బంధువులు వచ్చారు. కాసేపు అంతా కలిసి మాట్లాడుకున్నాక అమ్మ తన అన్న వెళ్తో అంటే మా మేనమామతో ఒంటరిగా మాట్లాడి తన మనసులోని బాధను చెప్పుకుంది. చూసావన్నయ్య, నా కొడుకులిద్దరూ మమ్మల్ని ఎవరూ లేని వాళ్ళలా ఏదో ఎన్ఆర్ఐ పేరెంట్స్ అందరూ ఉండే హోంలో ఉండమని చెప్తున్నారు. వాళ్ళకేం తెలుసు మా బాధ? అమెరికాలో కూర్చొని వాళ్ళు ఎన్ని మాటలైనా మాట్లాడతారు. ఇంతకాలంగా ఉన్న ఇంటిని వదిలి కొత్త మనుషుల మధ్య బతకాలంటే ఎలా కుదురుతుంది అని తన అన్నయ్య వదిలితో చెప్పుకుంటూ బాధపడిందమ్మా. అందుకు మా జనార్దన్ మావయ్య, నీ బాధ నాకు అర్థమైంది వసుంధర, కానీ తప్పదు కదమ్మా. ఇంతకాలం అంటే ఒంట్లో ఓపిక ఉండి ఇంటిని బావగారిని ఒక్కదానివే చూసుకున్నావు. ఇప్పుడు నీ ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. చేతకానప్పుడు ఎక్కడున్నా అడ్జస్ట్ అయి బ్రతకాల్సిందే తప్పదు. మేమందరం ఉన్నా కూడా ఎన్ని రోజులని మిమ్మల్ని చూసుకోగలం చెప్పు. మా ఆరోగ్యం కూడా సహకరించలేదమ్మా. చూసావు కదా, ఏదో శ్రీనుగాడు మాతో పాటే ఉంటున్నాడు కాబట్టి సొంత ఇంట్లో ఉండగలుగుతున్నాం. లేదంటే మా పరిస్థితి కూడా ఇదే. అయినా అమెరికా ఏమైనా మన పక్కూరా? పిల్లలిద్దరూ వాళ్ళ పనులన్నీ మానుకుని వెంటనే పరిగెత్తుకు రావటానికి వాళ్ళు ఆలోచించేది కూడా మీ గురించి కదమ్మా, అర్థం చేసుకో. ఇక ఇల్లంటావా, ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇంటిని, అందులో ఎన్నో జ్ఞాపకాలను పంచిన ఇంటిని వదిలిపెట్టడం ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. కానీ తప్పదు కదా. ఈ భూమి మీద మనకి ఏదీ శాశ్వతం కాదు వసుంధర. బాగా ఆలోచించమ్మా. పాపం వేణు వాడి పనులన్నీ వదులుకొని మరీ వచ్చాడు. తిరిగి వాడు అమెరికాకి వెళ్ళేలోగా ఏదో ఒక నిర్ణయం తీసుకో అని నచ్చ చెప్పడంతో అమ్మ ఆలోచనలో పడింది.
ఆ రాత్రంతా బాగా ఆలోచించి తన అన్నయ్య చెప్పింది కరెక్టే అనిపించడంతో ఆ మరుసటి రోజు ఉదయం నాతో, సరేరా మాధవ్, నువ్వు కోరుకున్నట్లే మమ్మల్ని అక్కడే జాయిన్ చేయి అని అనటంతో నా దగ్గరున్న కొంత డబ్బు, అన్నయ్య పంపిన డబ్బులు కలిపి ఎన్ఆర్ఐ పేరెంట్స్ హోమ్లో ఒక కాటేషన్ కొని అమ్మ నాన్నలకు కావాల్సిన వస్తువులని మందులని కొనిచ్చి ధైర్యం చెప్పి హోమ్లో జాయిన్ చేసి తిరిగి అమెరికాకు వెళ్ళిపోయాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు మీరు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.